visakha ఉక్కులో అధికారికంగానే అవినీతి. సకాలంలో స్టీల్ యాజమాన్యం బిల్లులు చెల్లించకపోవడం వలన ఇబ్బందులు పడుతున్న కాంట్రాక్టర్లు, సప్లయర్స్ మధ్య మార్గంగా థర్డ్ పార్టీ పేమెంట్ పద్ధతిని ఎంచుకుంటున్నారు. అనగా స్టీల్ ప్లాంట్ వివిధ లాంగ్ టర్మ్ కస్టమర్లకు మెటీరియల్ సప్లై చేస్తుంది. ఆయా కస్టమర్లు కొంత కమిషన్ మినహాయించుకుని బిల్లుల పేమెంట్ కి తగిన అమౌంట్ ని కాంట్రాక్టర్లకు, సప్లయర్స్ కు నేరుగా పేమెంట్ చేస్తారు. ఈ ప్రాసెస్ మొత్తం మార్కెటింగ్ మరియు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సిబ్బంది సమన్వయంతో జరుగుతుంది. ఈ ప్రక్రియలో 2% అనగా కోటికి 2 లక్షలు చేతులు మారడంతో ఆ సొమ్మును స్టీల్ ప్లాంట్ నష్టపోతుంది. ఇదేం పద్ధతి అని ఎవరైనా అడిగితే సంస్థకు క్యాష్ ఫ్లో తక్కువగా ఉన్నప్పుడు కాంట్రాక్టర్లకు, సప్లయర్స్ కు తక్షణం పేమెంట్ చేయాలంటే ఇదే మార్గం అని సమాధానం. సిఎండి, ఉన్నతాధికారుల మరియు ప్రభుత్వ పెద్దల పాత్ర ఈ ప్రక్రియలో చాలా కీలకం.